ఉషా ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ద్వితీయ శతకంలోని 101వ నామం ఉషాకపి విష్ణు సహస్రనామంలో నామ సంధానం చేసుకుందాం. ఉషాకపి విష్ణువు వరాహ రూపంలో సముద్రము నుండి భూమిని నెత్తి ధర్మం సంరక్షించిన వాడు ధర్మస్వరూపుడు. కశ్యప ప్రజాపతి నన్ను ఉషాకపి అని సంబోధించిన. ఎలానగా ఉషయనగా ధర్మం, కపి అనగా మహావరాహం. మహాభారతం శాంతి పర్వం 352 24వ శ్లోకం. 102 అమేయాత్మ 102వ నామం. విరాట్ స్వరూపుడు, కొలతల కందని వాడు. ఆయన విరాట్ స్వరూపం అపరిమితము, అనిర్వచనీయము. 103వ నామం సర్వయోగ వినిసృత. ఎటువంటి బంధములు కానీ సంపర్కములు కానీ లేనివాడు వినిసృత అందరు. విష్ణువు ఎటువంటి బంధములు కానీ సంపర్కములు కానీ లేనటువంటి వాడు, వివిధ యోగముల చేత పొంద శక్యము కాని వాడని కూడా భావం గలదు. వసు 104వ నామం. సర్వభూతములందు నివసించేవాడు, సర్వభూతముల వాని యందు నివసించును. అష్టవసువుల్లో ఒకటి ఒక అగ్ని అని కూడా వేరొక అర్థం కలదు. ఎనమండుగురు వసువులో నేను అగ్నిని అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో 10వ అధ్యాయంలో 23వ శ్లోకం. వసుమనాహ 105వ నామం. ఉత్కృష్టమైన మనసు గలవాడు, రాగద్వేష దోషములు లేని నిశ్చలమైన స్వచ్ఛందమైన మనసు గలవాడు. 106వ నామం సత్య సత్యస్వరూపుడు, సత్యము కాలాతీతమైన గలగ నది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెప్పుతున్నది. 120 నామం సమాత్మ. అన్ని కాలములందును వికారరహితంగా సమస్థితిలో ఉన్న ఆత్మ సమాత్మ అనబడుచున్నది. సర్వప్రాణులను సమముగా వర్తించవడని కూడా అర్థం ఉంది. సంమిత 108 నామం. అందరికీ అంగీకారయోగ్యమైన వాడు. విష్ణువు యొక్క అస్తిత్వం అందరికీ అంగీకరించుటచే అందరూ సంమితుడిగా పిలువబడుచున్నాడు. ఈ నామమునే కొందరు అసమ్మిత అనుచున్నారు. అనగా అపరిమితుడు, కొలతల కందని వాడని అర్థం. 109వ నామం సమాహ. ఈ బహుళ వస్తు ప్రపంచంలో అన్ని జీవుల్లో జీవుల్లో సమముగా వ్యక్తమవుడు చేత సమహ అని తెలియబడుచున్నాడు, సమత్వం కలిగినాడు. అర్జున, నేను ప్రాణులందరిలోనూ సమభావంతో నిండి ఉంటాను. నాకెవరు అప్రియులుండరు, ప్రియులుండరు. భగవద్గీత 9వ అధ్యాయం 29 శ్లోకం. మా అనగా లక్ష్మీదేవి, స అనగా కూడి ఉండుట, సదా లక్ష్మీదేవితో కలిసి ఉండుట చేత సమహ అని తెలియబడను. వేరొక అర్థం కలదు. అమోఘ అమోఘుడనగా ఫలమును భక్తుల స్తుతులు ఆలకించు ఫలమునసుకువాడు. భగవంతుని చేసిన పూజలు వృధా కావు. సత్యమైన సంకల్పం కలవాడు చాందోగ్యోపనిషత్తు 8.7 1 తెలుపుతుంది. అతని సంకల్పం వృధా కావు, వ్యర్థం కావు. పుండరీకాక్ష 111వ నామం. హృదయాంతర్భాగం పుండరీకమందరు. భక్తుల హృదయమున దర్శనీయుడుగాను పుండరీకాక్షుడు. హృదయ పుండరీకమని వ్యాపించుండువాడని నారాయణ ఉపనిషత్తు 10 తెలియచుంది. పుండరీకాక్షునిగా పద్మవనందలి పద్మనయనుడు కూడాను భావం అనగా జ్ఞానచక్షువు కలవాడు అని అంతరార్థము. ఉష కర్మ 112వ నామం. ధర్మకార్యములు నిర్వర్తించేవాడు. విష్ణు యొక్క ప్రతిచర్య ధర్మబద్ధమైంది. ఉషాకపి ఆకృతి అనగా రూపం, ధర్మమే తన స్వరూపంగా గలవాడు, ధర్మ సంరక్షణార్థం అవతరించేవాడు. రుద్ర ప్రళయకాలంలో మృత్యు సమయంలో రోధింపజేయవాడు రుద్రుడు. లేక తన దరి చేరువారి దుఃఖమును దుఃఖ కారణములకు దుఃఖమును పారదోలువాడు. అర్జున, 11వ రుద్రుల్లో నేను శంకరుని. భగవద్గీత 10వ అధ్యాయం 23వ శ్లోకం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసింధవే శ్రీకాంతాయ కళ్యాణధేయనిధేయత్నం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం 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 నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరయమదాచార్యగుణం సర్వైస్య పూర్వైరాచార్యే సకృపాయాస్తు మంగళం. శ్రీమతే రమ్మజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.